Good morning sir. గ్రంథాలయ పితామహుడు ఎస్ఆర్ రంగనాథ్ గారు.
ఎస్ఆర్ రంగనాథ్ గారు ఆగస్టు 12వ తేదీన జన్మించడం జరిగింది. ఆయన మద్రాసులో ఒక చిన్న గ్రంథాలయం ఏర్పాటు చేసి ఏదైతే
గణితంలో పీజీ చదువుకున్నాడు. గ్రంథాలయ ఉద్యమానికి గ్రంథాలయంలో కూడా జాబ్ చేసిండు. ఆయన జీవితకాలం గ్రంథాలయాల అభివృద్ధి కోసం ఆయన జీవితాన్ని అంకితం చేసిండు కాబట్టి ఇవాళ ఆయన పుట్టినరోజు భారతదేశ స్థాయిలో జరుపుకుంటా ఉన్నారు. ముఖ్యంగా మన హుస్నాబాద్ నియోజకవర్గంలో, మన పాత కరీంనగర్ జిల్లా, సిద్దిపేట జిల్లా స్థాయిలో కూడా అన్ని గ్రంథాలయాలలో జరుగుతున్నాయి. ముఖ్యంగా మన హుస్నాబాద్లో కూడా 50 లక్షలతో గ్రంథాలయం కొంత అయింది, ఇంకా 30 లక్షలతో పని నడుస్తుంది. ఇలా పొద్దున్న పోయి చూసి వచ్చినాం. నిన్న మొన్న కొద్ది వర్షాలు పడితే టాయిలెట్లు కట్టే పని నడుస్తూ ఉంది. కాంపౌండ్ వాళ్ళకు కూడా గుంతలు తీసారు. మన ఎమ్మెల్యే గారు, మంత్రి గారు ప్రత్యేకమైన చొరవ తీసుకొని 30 లక్షలు మంజూరు చేశారు పొన్నం ప్రభాకర్ గారు. మన దగ్గర కూడా ఇంకో నెల రోజులలో గ్రాండ్ ఓపెన్ చేసుకొని గ్రంథాలయం ప్రస్తుతం మీకు ఉద్యోగస్తులు రిటైర్ అయిన వాళ్ళ సంక్షేమ భవనంలో మనం నడుపుతున్నాం. మన పాత గ్రంథాలయం బిల్డింగ్ కూడా చాలా డ్యామేజ్ అయింది. అది కూడా 50-60 ఏళ్ళు పనిచేసింది. ఆ గ్రంథాలయం ప్లేస్ కూడా హుస్నాబాద్ అభివృద్ధి కోసం, లేకపోతే గ్రంథాలయాల ఇట్లాంటి ఒక మంచి బిల్డింగ్ కట్టి అక్కడ కూడా స్పెషల్గా చదువుకునే అమ్మాయిలకు కూడా, లేకపోతే స్పెషల్గా ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయిన వాళ్ళ కోసం కూడా ఏర్పాటు చేయాలనే ఆలోచన ఉంది. పాత ప్లేస్లో, కొత్త ప్లేస్లో కూడా త్వరలోనే ఓపెనింగ్ అవుతుంది. గ్రంథాలయ ఉద్యమానికి, గ్రంథాలయాల కోసం జీవితం అంతా ఎస్ఆర్ రంగనాథ్ గారు ఎట్లయితే త్యాగం చేసి జీవితాన్ని అంకితం చేసిండో దాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని ఇప్పుడున్నటువంటి ఆ పార్టీల వాళ్ళు కానీ, వ్యాపారవేత్తలు కానీ, ఉద్యోగస్తులు కానీ అందరూ కొంత చొరవ తీసుకొని గ్రంథాలయాల అభివృద్ధికి మనం పనిచేస్తే పిల్లలకు కానీ, నిరుద్యోగులకు కానీ, లేదు నాలెడ్జ్ పెంచుకునే వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి పనికి వస్తుంది. గ్రంథాలయాల్లో చదువుకున్న చదువు ఎప్పుడు వృధా కాదు. ఒక విషయం పట్ల సంపూర్ణమైన జ్ఞానం రావాలంటే గ్రంథాలయంలో చదువుతావా, ఇంటికాడ చదువుతావా, ఆ విషయం పట్ల తెలుసుకుంటామా? ఇంకా చాలా టెక్నాలజీ పెరిగిపోయింది. యూట్యూబ్లు, ట్విట్టర్లు, ఇట్లా మనం ఎక్కడుంటే అక్కడనే గ్రంథాలయం లాగా చూసుకునేటువంటి సౌకర్యాలు వచ్చినాయి. కాబట్టి ప్రతి నిమిషం మనిషి విద్యావంతుడైతే, జ్ఞానవంతుడైతే, శీలవంతుడవుతాడు, క్రమశిక్షణ కూడా వస్తుంది. ఒక విషయం పట్ల సంపూర్ణమైన జ్ఞానం మనకుంటే మన అవతల వాళ్ళతో మాట్లాడే విషయాలు కానీ, లేకపోతే మన బిహేవియర్ కానీ, మన అలవాట్లు కానీ, ఇవన్నీ మనం క్రమశిక్షణ బతకడానికి ఉపయోగపడుతుంది. కొన్ని దేశాలలో ప్రతి వాడకో గ్రంథాలయం ఉందట, ఇంటికో గ్రంథాలయం ఉందట, లండన్లో, అమెరికాలో. సార్ మన దగ్గర కూడా గ్రంథాలయాలతోనే స్వతంత్ర ఉద్యమం స్టార్ట్ అయింది. ఎందుకో గ్రంథాలయాల మీద మనం అంత శ్రద్ధ చూపిస్తుంది. ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ చదువుకున్న పిల్లలు గ్రంథాలయానికి వచ్చినట్టు ఒక చిన్నతనం లాగా ఫీల్ అవుతారు. ఉద్యోగాలు వస్తలేవని బాధపడతారు. నోటిఫికేషన్ పడితే ఒక్క ఉద్యోగానికి 50,000 మంది, 1,00,000 మంది రాస్తారు. మరి పాస్ అయ్యే పర్సెంట్ కూడా తగ్గింది, ఎందుకంటే చదువుతలేరు కాబట్టి. నువ్వు తిరుగు, ఇంకా 10 పనులు నేర్చుకుంటే గ్రంథాలయం ఇచ్చేటువంటి నాలెడ్జ్ ఏదైతే టెక్నాలజీ వచ్చిందో, యూట్యూబ్లు, ఫోన్లు ఇవన్నీ వచ్చినా దీంట్లో కూడా రోజుకు అర్ధగంట, గంట పడుకునే టైం, ఉదయం లేచి ఉంటున్నా, లేదా మధ్యాహ్నం లంచ్ టైం ఎప్పుడో ఒకసారి మనం బాగా వింటే చదివితే సంపూర్ణమైన విద్యావంతులమైతే, జ్ఞానవంతులమవుతాం. మరి ఇలా గ్రంథాలయాల జాతీయ ఉత్సవం దినోత్సవం రంగనాథ్ గారు ఉన్నది కాబట్టి మనం హుస్నాబాద్ లైబ్రరీలో చేస్తూ ఉన్నాం. దీంట్లో ఉన్నటువంటి మిత్రుడు అశోక్ గారిని, చదువుకున్న పిల్లలు కూడా ఇలా చదువుతాను. మీ అందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ, మీరు గ్రంథాలయానికి వచ్చినప్పుడు ఇంకో ఇద్దరిని తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. అంటే మీరు బీఈడి ఎగ్జామ్ రాస్తారు అనుకున్నారు, ఇంజనీరింగ్ కోసం రాతారు, ఉద్యోగం కోసం రాతారు. మీ వాడకి ఎవరైనా ఒక పిల్లవాడు, అమ్మాయి, అబ్బాయి ఉంటే గ్రంథాలయం రండి మీరు అని పట్టుకురావాలి. ఎట్లయితే సినిమాలకు స్నేహితులను తీసుకొని పోయి చూస్తాము, గ్రంథాలయం సినిమాలో ఒకరు తీసుకుంటే గ్రంథాలయం నలుగురు తీసుకురావాలి. ఎందుకంటే నాలుగు సార్లు వస్తే వాళ్ళకు అలవాటు అవుతుంది. ఇట్లా ఈ పుస్తకాలు 5-6 వేల పుస్తకాలు మన గ్రంథాలయం. ఇంకా కూడా చాలా పుస్తకాలు కూడా కొందాం అనుకుంటాను. కొత్త గ్రంథాలయంలో కూడా షిఫ్ట్ అయినా ఈ ఏరియాలో ప్రతి స్కూల్ నుంచి చదువుకున్న ఎస్ఏ చదివిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, డిగ్రీ చదివిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎక్కడ ఉన్నారు, ఊళ్ళ వారీగా ఒక రిపోర్ట్ తెచ్చి వాళ్ళందరి అడ్రస్ వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకి పెట్టి, ఇగో ఈ ఉద్యోగం ఇప్పుడు పడుతుంది, నువ్వు ఇట్లా చదువుకుంటే ఇట్లా పోగలుగుతావు. ఇది ఇక్కడ ఈ ఊళ్ళోనే కాదు, ఈ రాష్ట్రంలో, దేశంలో, విదేశాలలో పోవాలన్నా భాష రావాలి, చదువు రావాలి, జ్ఞానం ఉండాలి, విద్యా అర్హతలు ఉండాలి. కాబట్టి చాలామంది కూడా ఈ మధ్యకాలంలో చాలా డబ్బులు కూడా దానాలు చేస్తూ ఉన్నారు, సాయం చేస్తూ ఉన్నారు దేవాలయాలకు, తర్వాత పండుగలకు. ఓకే, అవి అట్లా చేస్తూ ఇంకో గ్రంథాలయాలు కూడా సాయం చేసిన వాళ్ళు అక్కడ కొబ్బరికాయ కొడితే 10 మంది ఆడ కొబ్బరికాయ కొట్టినప్పుడు అటెండ్ అయితే దాని నీళ్ళు ఐదారు తాగుతారు, ఆ కొబ్బరి ఉడక ఐదారు తింటారు, అక్కడ క్లోజ్ అయిపోతుంది. గ్రంథాలయంలో ఒక పుస్తకం ఇస్తే 10 ఏళ్ళు ఉంటుంది. మనం ఒక గొర్రె కోస్తే 100 మంది 200 పిలిపించి తినిపిస్తే ఆ పూట తింటారు, పోతారు. కానీ గ్రంథాలయంలో ఇచ్చిన పుస్తకాలు వందల రోజులు ఉంటాయి, వందల మందికి ఉపయోగపడతాయి. అట్లా ఆలోచన, అట్లా అవగాహన కలిగిస్తే చాలామంది సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా సాయం తీసుకొని వాళ్ళందరికీ కొంచెం తలా ఇంత చేయి దీన్ని సాయం చేసేటట్టు చేసి మన గ్రంథాలయాన్ని కూడా బాగా నడుపుదాం. మీ అందరికీ.
పుస్తకాలు ఆలోచింపజేసే విధంగా పుస్తకాలను ఏర్పాటు చేసి దాన్ని గ్రంథాలయంగా పేరు తీర్చిదిద్దారు. ఆ రోజు నుండి ఇప్పటి వరకు భారతదేశంలో అనేక గ్రంథాలయాలు ఉన్నాయి. పేద విద్యార్థులు వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగం కానీ ప్రైవేట్ ఉద్యోగం కానీ తీసుకోవడానికి ఈ యొక్క గ్రంథాలయంలో ఉన్న ఏదైతే బుక్స్ ఉన్నాయో వాటి ద్వారా చదివి వాళ్ళు ఉన్నత ఉద్యోగం సంపాదించడానికి అవకాశం ఉంటుంది పేద విద్యార్థులకు. అదే ధనవంతులకైతే వాళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళ నాన్న వాళ్ళు ఎవరు సమకూరుస్తారు, కానీ పేద విద్యార్థులకు సమకూర్చేదే గ్రంథాలయం. కాబట్టి పేద విద్యార్థులు ఈ గ్రంథాలయానికి వచ్చి ఈ యొక్క పఠనం చేసి ఉద్యోగాలు, ఉన్నత ఉద్యోగాలు పొందాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన
గంగాధర్ గారు ఆగస్టు 12వ తేదీన జన్మదిన సందర్భంగా మన హుస్నాబాద్ గ్రంథాలయంలో ఏర్పాటు చేసినటువంటి సభకు ముఖ్య అతిథిగా మన గ్రంథాలయ చైర్మన్ లింగమూర్తి అన్నగారికి మరియు శ్రీరన్న గారికి, అశోక్ అన్న గారికి. ఈరోజు గ్రంథాలయం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ఎక్కడెక్కడనో బయట చదువుకుంటే చదువు మీద కొందరికి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఉండదు. ఆ ఫోన్లో వాడుతూ ఉంటారు, మళ్ళీ ముచ్చట్లు పెడతా ఉంటాయి, వేరే వేరే రకంగా ఇది అవుతూ ఉంటారు. అదే మన యొక్క అందరం మనం చదువుకునే ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్ పోటీ పరీక్షలకు గ్రూప్ 2 కానీ, గ్రూప్ 4 కానీ, డిఎస్సి అలాంటి రైల్వే ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ గ్రంథాలయంకి వచ్చి చదువుకుంటే గ్రంథాలయంలో ఉన్నటువంటి బుక్కులు చాలా బుక్కులు ఉంటాయి, అన్ని రకాల అన్ని తీరుల బుక్కులు ఉంటాయి. ఎగ్జామ్లో కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఏ బుక్స్ అయితే సంబంధించిన క్వశ్చన్లు ప్రిపేర్ చేసి పంపిస్తారో అలాంటి బుక్స్ అన్ని గ్రంథాలయంలో దొరుకుతాయి. కాబట్టి మనం చదువుకోవడానికి వీలుంటుంది. ప్రతి ఒక్క బుక్కును ఏ విధంగా ఇక్కడ ఇప్పుడు 10 మంది 20 మంది అందరూ కలుసుకొని చదువుకుంటారు కాబట్టి ఎంత చదువుకుంటారో డిసిప్లిన్ తోటి ఒకరితో ఇంకొకరు చూసుకుంటూ మంచిగా చదువుకొని ఇలా గ్రంథాలయంలో చదువుకున్న వాళ్ళే ఏ ఎగ్జామ్ ఎక్కువ మంది జాబ్ వచ్చిందంటే గ్రంథాలయంలో చదువుకున్న వాళ్ళకి ఎక్కువ వచ్చిందని, కోచింగ్ సెంటర్లో పోయి బయట చదువుకున్న వాళ్ళకి చాలా తక్కువ వచ్చింది. అందుకని గ్రంథాలయంలో ప్రతి ఒక్కరూ చదువుకొని ఇంకేలా వచ్చే వాళ్ళని కూడా చదివించుకొని మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి.